భార్య భర్తలే. ఓ అందాల గోపాల నీ చరితము,
భలే మందార మకరంధర సబరితము.
ఓ అందాల
గోపాల నీ చరితము భలే మందార మకరంధర సబరితము.
ఆ వెన్నయ్య
ఆ వెన్నయు పాలు పెరుగోలాలించోయో. ఆ వెన్నయు పాలు పెరుగోలాలించోయో. అరదర కన్యవన్నెల మనసును దోసగా.
ఓ
అందాల గోపాల
నీ చరితమే.
మొక్కు గాయ మొక్కు మొక్కు
ఒక్కరారా లేకలా కొడుక నువ్వే అవులే
ఎవరు లేకలేదు కొడుకురా? నీ లేకలేదు పోరు దారుకుంటా, ఆ పెద్ద పడ పిల్లలు దారుకుంటా, దీన్ని దారుకుంటా, ఇంటికి దారుకుంటా.
మొక్కనే.
వీళ్ళందరినీ నువ్వు రోజు ఎత్తుకుని సూర్లో పోయింటి.
అయ్యా 3 గంటలు నిన్ను కూడా ఎత్తుకున్నా బాంబర్ది.
నీకు అంతా సినిమాలని బ్యాటరీ లో అయిపోయింది.
ఓ ఛార్జింగ్ కట్టు నాదే.
అబ్బో
ఏమైంది?
నీకు అడ్డ పెద్దదా?
ఓ పలక పిల్లు
అదే దొడ్డు పిన్ను జోల వాటిని ఇంటికాడ మరిచేస్తా గడ్డ గడ్డే.
సిబిను
అదే మన బ్యాగ్ చెప్పిన ఒకటి.
బాబా మొన్న పిన్నేనా నాది.
ఎవల పిన్ను అంత వీడు నీ పిన్నంత జంగెక్కి కర్రీగా అయింది. అది మొత్తానికి అక్కడికి వస్తలేదు.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మధుర మకరం రసభరితమే.
అమ్మ అడగానే మందు తిన్నావని అమ్మ అడగానే అరవై తిరునోట ప్రవలించి మాట్లాడవా.
ఓ అందాల గోపాల నీ చరితము
మలే మందార మకరంధర సవరితమో రమ.
ఏ
పాపము తెలవని చిన్నారులం, ఏ పాపము తెలవని చిన్నారులం.
మముర అల్లకించి కాపాడవా.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర ఫలితమే. అరే రాజు రంగరాజు బాలాయి మది ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ఏడు పొద్దునే ఏడు మాపలే కన్ని మీద ఒంటి సుఖలే వరగాలు తపసబట్టే.
వాళ్ళు వరగాల తపన వేద ఉన్నారు. ఎత్తలేరు. ఇక ప్రతవత కన్నీరు ఇంటి కొండకు తాగుతున్నది అమ్మా. ముగ్గురు దేవతలు మూలమైన సంఘాలు ఒకనాటి పెద్దలు కవి గాయకులు వాళ్ళే. ఎండు కొండ మీద కూర్చున్న ఓంలో కూర్చున్న ఓంకారపతి తిరిగే జపమాల అయిపోయింది మెడల నాగన్న కొడతండి. నన్ను వెంకలు కొట్టబట్టనే రామరామ, నన్ను వెంకలు కొట్టబట్టనే రామరామ. ఉన్నవా నిల్లు గాలి పోయిందా లేని వాని భార్య కాలం చేసింది. మరి చేతులందరూ వేసుకుంటామమ్మా. అమరంగ నగరం వేలేదు రాదు. అమరంగ రాజు భార్య హిమవతి దేవి. హిమవతి గర్భాన కలిగింది ఒక్కగాను ఒక్క బిడ్డ ఉలరాని ముత్యమమ్మ. బిడ్డ 5 ఏళ్ళ బిడ్డేనమ్మ రామరామ. నాకు బిడ్డ సైతోడ మారు సంతానం లేదా అయ్యో భగవంతా. 7 గాడి బండ్లు 7 నాగమన్లు కట్టుకొని రాను రాను పాట పడకుని భక్తి తెచ్చింది హిమవతి దేవి. ఆ తల్లి పుణ్యప గరబార మారు సంతానం ఓడి కట్టబోతే నా తల్లి ప్రాణం పోతే, గుడిలోన భార్య భర్తల ప్రాణం పోతే అవి నీసుకుళ్ళు అంటారే కౌసుకుళ్ళు అంటారమ్మా. పగవాడు పాలివాడు కొట్టే దెబ్బ ఎవరికైనా అర్థమవుతుంది, భగవంతుని కొట్టే దెబ్బ ఎవరికి అర్థం కాదు.
ఏయ్
అమ్మ పున్నమీది దేవుడమ్మ రామరా. సత్యవంతులకు దేవుడు దాసునేంట లింగముల చూడు భవంగ రూపుడై పుట్టిండాట. బిడ్డ నేను కాయన్ని కాదు మోయిని కాదు కాదు పోతే దయ్యాన్ని కాదు అన్నాడు. ఏ ఫలమన్నా సీతబట్టనా భగవంతుడు రామ, ఫలమన్నా సీతబట్టనే భగవంతుడు రామ. ఎవరమ్మ మా బిడ్డ నీ కుమార సంతానం లేదని అన్నది. బిడ్డ శాస్త్రంగా భగవంతుణ్ణి కలోల భగవంతుని ఫలమోడి కడతాను అన్నాడు. కలోనా దేవుడమ్మ భగవంతుడు రామ.
ఫలమన్న ఓడిగడ్డన రామో రామ. ఫలమన్న ఓడిగడ్డను భగవంతుడు దేవా. ఫలమన్న ఓడిగడ్డన భగవంతుడు రామ. అరే బిడ్డ మారు సంతానం లేదని ఎవరన్నారు? బిడ్డ నీకు మారు సంతానం కలుగును అన్నాడు. మటల మాయమైండు కొండ మీద భగవంతుడైనా భూముల కొడతా ఉన్నాడమ్మా.
అయ్యో రామ రామ కోదండ రాముడా రామ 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 కోదండ రాముడా రామ రామ. మనం తిన్న హైమవతిరా రామ రామ. దిగులుబాడి లేసినాదే తల్లోలారా. తల్లి ముందెవరో లేకపోయినా రామ రామ. వెనకెవరో లేకపోయినా లేకపోయినా. తల్లి హైమవతి నీ గర్వాన చక్కని సందన బలం ఉన్నదో అని కలలోన భగవంతుడు బలం ఓడి కలగండ ఉన్నదా తల్లి హైమవతి దేవి. తల్లికి అండంలోన పిండ రూపమే రామ రామ. పిండ రూపం అయితే అదమ్మా రామ రామ. ఎమ్మని పడతలు లేపబట్టిన రామ రామ. ఏమయ్యా ప్రాణేనాదా ప్రాణేనాదా. ఊపిన భోగవాడమా రామ రామ రామ.
రామ రామ రామ.
మోడు లేపినా లేవోడమా రామ రామ రామ.
నేనేం చేస్తున్నా?
బాబా లేపుకోవా, లేపుకో.
మనం వచ్చి లేపుతురా మరి ఎందుకు వస్తారా వాడుతున్నాడు అంటున్నావు నువ్వు?
నా మోడ నీ మోడ ఇట్లా కదమ్మా. నాదా ప్రాణేశ్వర, నాద జగదీశ్వర, నాదా ఓ లోకేశ్వర, నాదా నా ప్రాణ
నాద ప్రాణేశ్వర, నాద జగదీశ్వర, నాద లోకేశ్వర.
ఓరి వారి నీ మొగడ దాని మొగర్రా?
వల్లభ. ఏందిరా మోడద్దు నాకు, నువ్వే.
ఎవరు కావాలి నీకు?
నీ కళ్ళు మండ వాడతావు నువ్వు, నాకెందుకు నీ ముసలితాడు చెప్పా.
మొత్తం ముసలోడు కాదు వాడు,
నానే
ఏదో కలవేసుకున్నాడు కానీ జర కర్ర కలబడతాను కంటే
మొత్తం ముసలోడు వాడు.
వయసు ఏంటి రాదు, నీ వయసు ఎప్పటికుంటుంది అట్నే.
అబ్బో ఉన్నాను ఏంది
సుకునక్కనాడు ఫస్ట్ ఫస్ట్ మాట్లాడగా చెప్పి పెట్టుండే చిక్కు కాదు.
ఏందయ్యా?
తిన్నాయి పన్నాయి.
అంతే బిడ్డ కొద్దిలు అన్న అసలు ఆడటమే లేదు.
ఏ బాబా నీ మా నాకు లేదు, నువ్వు లేదు, నాకు వస్తుంది.
లేదు బిడ్డ మండ బాడతావు నువ్వు చూస్తే అనిపిస్తాడు బాడక నీకు.
నిన్ను చూస్తే లమ్మిడికి బోచి.
రేపు వాళ్ళు అయితే గట్ల అయితే అట్లే. రేపు ఆదివారం కాదురా అయితే ఏంది? అవు
అయితే సోమవారం కదా,
ఏందా? అవో నాకు సోమవారం.
అయితే మంగళవారం.
సోయమండి
నువ్వే చెప్పు.
భగవంతా, నేను ఏం చేస్తున్నావు ఎట్లా? ఏ శంకరా, తిండి బండి పనికి లండు. ఇంట్లో దేవుడు మంచోడైనాక బయట చేతులు పూజకి ఎందుకు అత్త నిన్ను?
అయ్యో భగవంత, నాతోనే రాపోతే బాబు నా నమస్తే. ఓ లంచ కొడుకు, ఎత్తు వదలు పడ్డాడు వీడు. నాడలు కొట్టారా భాస్కర్ ఈ కాళ్ళకు.
ఏడవల కుమారిగా అది చిన్న కొడుతుంది, అవ్వ కొడుతుంది, ఈ పెద్ద కొడుతుంది.
మావకేం కొడుతురా? అది ముసలి పేషెంట్ అయింది కాదురా
ఎవరు
ఏమన్నావా?
మావ.
మీ అమ్మ పేషెంట్ అయితే నైట్ డ్రెస్ తొందర పడతావు.
నైట్
ఏం చేస్తాం, కిడ్నీ రోగం వచ్చింది, పొడలు స్థానం పోతల దిగేసి కూర్చుని పెడతారు.
అంతే.
ఏం చేస్తాం మరి?
మొన్న నరసకపల్ల ఫంక్షన్ మీద తమ్ముడు బిడ్డ పెళ్ళి అయితే ఆ ముసలిదానికి ఒక బట్ట కట్టి తీసుకున్నా, అది వాడకవులు. ఆ ఇద్దు మాత్రం దిగేసాడు, నైట్ డ్రెస్ వేసుకున్నా అందరు దానే చూస్తాను. పెళ్లి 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 ఎవరు చూస్తలేరు, అందరు ముసలిదానే చూస్తాను. ఏరా
ఏంది అసలు,
అయ్యో ఏంది తీరు
వాడు గంత చించుకున్నాక వాడు ఎట్ట సంవత్సరం చేస్తాడు?
ఏంది అసలు చించుకుంటావు ఎలా గింతగా చించుకున్నావు?
వాడు వాడు నిన్ను అది రేపు నిన్ను దావదెంగుతుంది అది.
సావడుతుంది.
బాగా కొడుతుంది. ఈయన ఎంత ముద్దుగా మాట్లాడతాడు.
ఏంది అసలు
ఏందే తీరు పారు దుగిట్లేలు పెట్టుకుని ఏందే
గుడి ఎక్కడ నాకు?
ఏమన్నా కలవాడడానికి ఇక్కడ పంటివి కదా.
ఓ గుడి ముంగల గుండం గుండం స్నానం చేసి మంచిగా గుళ్ళో రాగానే చల్లగా ఈలగాలి కన్ను అంటుకున్నది. అంటుకోగానే కళ్ళ వత్తులే వత్తులు పొట్టి పొట్టి ఇస్తారు, అత్తులే వత్తులు. MC diet rash టాగు B7 8 PM
ఇక తిట్టద్దు కాదు, ఏమైనా గుంజుగానికి అవే వస్తాయి.
8 PM
8 PM black.
Black.
8 P black. ఏమైనా పిక్క తిందా లోపుక తాగుదాం, పిక్క తిందా లోపుక తాగుదాం.
బాబాయ్ నీ
అయ్యా
నీకే నచ్చిన
మూడు ఒక్కడే సంపాదించుకున్నావా?
ఏంటిది
పీక్క తిన్నావు లోపల ఒక్క పొక్క సంపాదించిన వాడు.
వాడు నీ సాయిత పట్టే కదా ఇట్లా ఆయన గుంజిగా
ఏంది మంచిగా ఎవరంటే నేను తీసుకొని బాబు చేపల పోయి
ఉడికేసుకొని తలకేసుకొని పందాం ఇట్లా. నాకైనా పడదంటవా?
నీకన్నా బీరకాయ ఇట్లా వచ్చిందా నీకు అట్లా
నాకు బీరకాయ రాలే, ఆనికాయలు రాలే, వంకాయలు రాలే, దోసకాయలు రాలే, క్యారెట్ రాలే, మునికాయలు రాలే. ఆఖరికి
హరీష్ రాలే
అవ్వ హరి సచ్చిండు.
హరీష్ చేస్తావు కానీ నాకు ఎట్లా కానీ
నా చూడు.
నా పేర భగవంతుని కనబడ్డాడు. హైమవతిదేవి బిడ్డ తోడని కొడుకు కావాలంటే కోడి పొదిలి చేసినావు. ఎందునయ్యా దేవుడు అటువంటి పొలం వాడి కట్టలేదు, పాడవాడ గుడిని భక్తి తెచ్చినవు. నీలాంటి సత్యవంతులు ఉంటేనే మాలాంటి చేతులు మొక్కే వాళ్ళు ఉంటారు. బిడ్డ నీ భక్తి మెచ్చిన, నీ పూజ మెచ్చిన, నీ గర్భన మల సంతాన బలం ఉన్నదా అని నాకు మార సంతానం అని కట్టిండే. మన గర్భన కొడుకు కలిగినట్టే ఇక నేను గర్భవతురాలు నేను.
గర్భవతురాలు తిప్పుతారా, తిప్పులాడతారా? ఎంత ఆరటం ఉండాలి మెల్ల మెల్ల అంటే మళ్ళా నువ్వు డాడీ అవుతాను, నేను మమ్మీని అవుతాను, నువ్వు డాడీ అవుతావు.
ఇక ఈ మీద తిప్పకపోతే ఎప్పుడు తిప్పుతుంది అది?
పిచ్చిన కొడుక, నువ్వు డాడీ అవుతాను, నేను మమ్మీ అవుతున్నాను. నువ్వు డాడీ అవుతావా, నువ్వు మమ్మీ ఎవరని చెప్పింది?
నేనేమన్నా గా డాడీ మమ్మీ ఇంగ్లీష్ బంద్.
బిత్రి బిత్రి బాత్రూమ్ ఫైలాయే.
ఓహో గాయతానా, నువ్వు మళ్ళా ఓ, నేను మళ్ళీ అయ్యాను.
ఏంది మళ్ళా మళ్ళీ అయ్యోలు?
మళ్ళా నువ్వు అమ్మవుతాను, నేను అయ్యనవుతానా?
ఇగో ఇది గొల్ల మాట మంచుకున్నది. వినవయ్యో నాదా నాదా మరంగ రాజా. అందుకే అన్నరవా ఇక మనకు సంతాన బలం దొరికింది కూడా మన ఊరే పోదామని కాలిబండ్లు కొట్టుకున్నారు భార్య భర్తలు. పోవంగా ఎన్ని రోజులు వేలు రావంగా కన్ని రోజులు వాళ్ళ ఊరికి ఏ ప్రకారంగా రావటనా బావా ఆకాశి పండగ బావయ్య బంగారు అక్కరన్న బావయ్య బంగారుడా. ఆకాశి పండగ అక్కరన్న దోలవా బావయ్య బంగారు అక్కరన్న దోలవా బావయ్య బంగారుడా.
పిల్ల
ఎదురు ఎవరు పడతారో ఉన్నది పోతుంది మరి.
అప్పులుండే తప్పులుండే అక్కడ మరదరమాని నీ అక్కడ నిండా తోలుదనే మరదరమాని. అప్పులుండే తప్పులుండే అక్కడ నిండా తోలుదనే మరదరమాని నీ అక్కడ నిండా తోలుదనే మరదరమాని.
అపోనంటే సపోనంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా, మా అక్క నమ్మి కడతావా బావయ్య బంగారుడా.
నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్నదే.
ఇగో
ఓరు వారు కోరి ఇట్లాంటి ఏమన్నట్టు బిడ్డ,
వారికి తనని పెన్న సమ్మ కెత్తు బెల్ల దోకుతాంది.
నీ పిల్ల సర్వం ఎడముఖం ఇస్తుంది బిడ్డ.
నేను ఇంకా మొగ్గు పెడతాను, మొగ్గలు ఇచ్చేది ఇచ్చేవాళ్ళని కొడుక.
కొడక నీ అక్క మీద మనసు లేక నిన్ను చేసుకున్నదే మరదరమాని. నిన్ను ఏ
ఓ ముసలోడా ఏదనింద్ర కుమారిగా
వానికి చెప్పుకుంటే ఆడియా.
వాడని ఆగుతాను అనులా బీరయ్య వాళ్ళ పాత్ర ఉన్నదిరా, వాళ్ళు వేసేప్పుడు చెప్పుకోవాలి.
ఆగుతున్నాడు. ఓ పాత్ర ఏం లేదు అది.
నా పాత్ర తాడు తెంపితే వాడు చూస్తూనే ఓడుతున్నా వాడి కాంచనా.
షటర్ కిందకి ఎవరితో పానం కలుపు అంటాను.
నీ పానవా నీ పానవారా? ఇంకా కలకొండ నీ బట్టలకే తాడు చెప్పాలి.
బట్టతలకాయలు బాగా పడతాను. ఇల్లు ఎట్టుంటుంది చుట్టూ అయితే కాంపౌండ్ కూడా ఉన్నది కదా.
ఏది కొంచెం నువ్వు తిరిగి నిలబడి కూర్చొని నీ కాంపౌండ్ చూసు వాళ్ళందరికీ.
ఇదో ఇల్లు, ఇదో కాంపౌండ్ కూడా పడారి.
అది ఇల్లు అవో పడారి కలర్ వేసినావా?
వీళ్ళ సోమవారం వస్తా.
నీ ఇల్లు కంటే గోడ కట్టుకున్నది.
ఓకే అర్థం మరి
గాడి మరం వచ్చినా మరదచ్చిన ఏం ఉన్నది ఇక. ఆ నెత్తికి హైదరాబాద్ నుంచి నూనె, ఆ నెత్తికి ఆ పూసలకు
అట్లయితే మరి ఆయన ఆగుతాడు.
లేకపోతే ఉన్నాయి ఇప్పుడు.
నీ అక్క మీద మనసున కానీ నిన్ను ఎదుర్కొన్ననే మరదల మాణిక్యమా, నిన్ను ఎదుర్కొన్ననే మరదల మాణిక్యమా.
ఏయ్ మూతగాల బాడక మూసుకొని కూర్చోవాడా. ఇప్పుడు తాంట మరి అదే ఫాలు కలబడతాంటే అదే అవతలి కాలు.
అదేంటి అతన్ని జోలికి రాను.
నన్ను నువ్వు ఎత్తగొండ గౌర కొండరా బామయ్య బంగారుడా, నిండు వంగ పెట్టి గుద్దరా బామయ్య బంగారుడా.
నీ పెళ్లి భయ పెళ్లి బాయలకు ఎగలుతున్నందుకు మరదల మాణిక్యం, ఎగలుతున్నందుకే మరదల మాణిక్యం, ఎగలుతున్నందుకు మరదల మాణిక్యమా.
నీ వాళ్ళపైన దెబ్బలకు జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా, జాలి పని ఎందుకో బావయ్య బంగారుడా.
నీ నల్లాటి పిల్లలకు లిఫ్ట్కి ఎందుకు మరదల మాణిక్యం, లిఫ్ట్కి ఎందుకే మరదల మాణిక్యమా.
లిప్టీకు
నీ నల్లాటి పిల్లలకు
మన పిచ్చి పాడకావు కాదు, మన పిచ్చి గుంజిగాడు
లిఫ్ట్కి ఎందుకే మరదల మాణిక్యమా, లిఫ్ట్కి ఎందుకే మరదల మాణిక్యమా.
నిలబడతానే పోతే వాడు నీ పేలిపోయిన ముఖానికి పేరలవిలి ఎందుకో బావయ్య బంగారుడా, పేరలవిలి ఎందుకో బావయ్య బంగారుడా. అడిగే
నీ ఉసరల్లి నడుముకు వడ్డాలం ఎందుకు,
వాడే
వడ్డాలం ఎందుకు మరదల మాణిక్యమా.
మంగళసేరి గారు ఫోన్ చేస్తాను ఇప్పుడే వాడు మంగళసేరాలు. నీ గుడ్డేలుగో పాదాలకు చిరు చెప్పులు ఎందుకో బామయ్య బంగారు, చిరు చెప్పులు ఎందుకో బామయ్య బంగారుడా.
భవనాల ముందుగా వాళ్ళు అన్నా ఏడరి మరదల మాణిక్యమ, వాళ్ళు అన్నా ఏడరి మరదల మాణిక్యమ.
హాయ్ నీకే
అయ్యా అయ్యా బామ, ఓ బామ హైమవతి దేవి, మరి మేడలో ఉండమని రాదు అమరంగా రాదు.
ఈ ఆటోకు నిద్ర వస్తలేదు కావచ్చురా.
తిరిగాడి బయలుదేరి చామంతి పువ్వు వంటి ఛాయన బాల రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో. చామంతి పువ్వు వంటి ఛాయన బాల రమణ ఉయ్యాలో,
శ్రీహరి దేవన ఉయ్యాలో
పున్నపు వన్నెల
ఉతికాయంగా రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో.
అమసవన్నీరాయికంగా రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో. వెన్నెల్ల వెలుగుల ఎవరన్నారే రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో. అమరంగా రాజవంతారే రమణ ఉయ్యాలో, శ్రీహరి దేవన ఉయ్యాలో. రాను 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 నరిమిల్లి మాత్రం ఇప్పుడు వాళ్ళ పుట్ట తోడు కానీ ఏ రెండు రాను అమరంగా రాదు రాయ్. రామనవయ్యా శ్రీహరి దేవనవయ్యా. రాజు రాజు వీరదండు ఏడేడు వేళల బాలాయి మోదిదేవి.
అక్క దయచేసి మమ్మల్ని పెట్టుకో, మాకు అది గల్లతలు పడ్డట్టు నిజంగా అవద్దు, మాకు చెప్పబుద్ధి లేదు. మీరే ఇంట్లో పోతే రాసుకుంటారు రాపోండి. ఇటు ఇంత లొల్లి, అటు ఇంత అటు ఇంత లొల్లి.
నువ్వైతే మీకు అర్థం కాదు, మాకు
మీరు రంగ చెప్పిస్తారు, మీకు అంగ చెప్తాను. మరి అయ్యా మేడలా తల్లి హైమదేవ్ అనుకున్నది, ఇక నా గర్భాన నాకొక బిడ్డ నాకు ఒక కొడుకు కలిగినట్టని కోడి సంబరపడుతుంది. అందుకే అన్నారవా ముందు మురిసిన వాడ పండుగ అన్నారు, నవ్వు నట్టమో అన్నారు. మరి ఏ తల్లికైనా పాపం ఉన్నది ఆగది, ఫలం ఉన్నది ఆగది, కళ్యాణ వచ్చి ఆగది, కక్కచ్చి ఆగదో అన్నారు. అప్పటి తల్లకు సత్యాన గడియలు, ఇప్పటి వారికే పాప నెలలో అన్నారు. ఏడేడు మేడలా బాల హైమవా అమ్మ పుట్ట మీది నిమ్మ
నిమ్మ పోవల్లా నిమ్మ జోవియో పోవల్లా నిమ్మ జోవియో. కట్ట మీది నిమ్మ కాయల్లా నిమ్మ జోవియో కాయల్లా నిమ్మ జోవియో. అందాల దేవికి గర్భమాయన జోవియో గర్భమాయన జోవియో.
గర్భమాయన మాలేలా మనసాయనమ్మా
ముద్దల మీద మనసాయనత్త జోవియో తలవాయనమ్మ జోవియో. వంటశాలలున్న ఓ అత్తగారు జోవియో అత్తమ్మగారు జోవియో. మలిలా ముద్దల మీద మనసాయనత్త జోవియో తలవాయనత్త
తలవాయనత్త జోవియో.
నకరకాలేదమ్మ మీ మామ అడిగే
ఎవరు?
మీ మామ
అవో మా మామ నీ లెక్కనే ఉన్నాడు సేమ్.
మా ఆయన అడుగు
ఆయన పోవాలని వాడు చూస్తావు. పోరి
బిడ్డ నకరకాలేదమ్మ మీ మామ అడుగు మీ అంకులు మీ మామ మా ఆయన మా హస్బెండ్ మా శ్రీవారు మా ప్రియుడు మా పెనిమిట్లు
సైజ్ సరిపోయింది. అంటే అన్నొక్కటే.
మీ మామ అడిగే జువియా.
మల్లె తోటలున్న ఓ మామగారు
జోవియో మామయ్య గారు జోవియో. మలిలా ముద్దల మీద మనసాయ మామ జోవియో తలవాయ మామ
నగరకాలేదమ్మ మీ బాబా నడుగు జువ్వి అగో.
అద్దాల పిల్లగాడా?
అందర పిల్లగాడు కాదు, షెల్లు షెర్రేస్తున్నాడు చూడు.
ముద్దు కూడా అద్దాల పిల్లగాడు.
అవ్వా నాయ గడ్డునట్టు మంచిగా. మీ బాబా నడిగే జువ్వియా. నగరకాలేదమ్మ మీ బాబా నడుగు జువ్వియ బాబయ్య నడుగు.
బంతి తోట
బల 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 బల. పైన పైన తాతాయి
అల్ల బంతి తోటలున్న ఓ బావగారు జమియో బావయ్య గారు జమియో. మాలేలా ముద్దల మీద మనసాయే బావా జమియో తలవాయే బావా జమియో.
పిల్ల నాగరగాలేదమ్మ మీ అక్క నడిగే జువియో.
నన్ను అడిగే
దీన్ని మీ అక్క నడుగు జువియో. పిల్ల నాగరగాలేదమ్మ మీ అక్క నడుగు జువియో. మా వల్ల నడుగు జువియో.
పట్టే
దేవుడు కదా రేపు.
తోటగోర
జోవియో నా సాటి అరాల జోవియో.
మాలేలా ముద్దల మీద మనసాయనక్క జమియో తవాయనక్క జమియో.
యో నగర్ కాలేరమ్మ నమర్ది నడుగో జోవియో నీ మగన్ని అడుగో జోవియో. యో నగర్ కాలేరమ్మ నమర్ది నడుగో జోవియో నీ మగన్ని అడుగో జోవియో. ఓ ముఠ ఓటేటి రాజా మొగిలి రాజా జోవియో మొగిలి రాజా జోవియో.
మాలేలా ముద్దల మీద మనసాయ రాజా జమియో తవాయ రాజా జమియో.
పిల్ల మొదగొట్టుడై పాయ వస్తున్న పిల్ల జువ్వియో, నువ్వు ఆడుండే మళ్ళీ జువ్వియో. మలిలా ముద్ర మరదావే జువ్వియో, నువ్వు తలవారా వీను జువ్వియో.
నువ్వా ఒక్కనాడు ఛాయ్ తిరిగి రూపాయలు నలబోలు తెల్లబోలు ఇలా ఆడబోను ఎవడు కాత ముమ్మంటవాను.
మలిలా ముద్ర మనసారా వీను జువ్వియో.
నీ రూపాయలు ఎవరో పాలో.
రేపు నీదే వంతు.
ఛీ, రేపు ఆదివారం.
రేపు సాయంత్రం పట్టుకోవాలమ్మా.
ఒక ఎల్లుండాను. ఓకే.
మలిలా ముద్ర మనసారా వినవే జువ్వియో, తలవారా వినవు.
జమియో తలవారాది జమియో
అయ్యో.
అందాలాదేవికి గర్భమాయన జమియో, గర్భమాయన జమియో. అమ్మ ఐదసి గాడి ఎలా అవసరవతే జమియో, అవసరవతే జమియో.